రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో చిట్టు ముత్యాలు నర్సరీని పోసుకోవడం జరుగుతుంది. ఇవి రోజు చిట్టు ముత్యాలు నానబెట్టి ఒండ్రు నానబెట్టి వీటిని ఈ విధంగా సన్న మొలకొచ్చిన తర్వాత మన సిద్ధం చేసుకున్న నారుమడిలో, దంపు నారుమడిలో ఈ విధంగా జిమ్ముకోవడం జరుగుతుంది. సెంటెడ్ వెరైటీ చిట్టు ముత్యాలు మంచి సువాసన కలిగి ఉండి ఆరోగ్యానికి ఎన్నో మేలుకరమైన పోషకాలు కలిగిన చిట్టు ముత్యాలు. ఇప్పుడు ఈ చిట్టు ముత్యాల బిర్యానీ బాగా ఫేమస్ అవుతుంది అన్ని మెట్రో సిటీస్లో కూడా. చిట్టు ముత్యాలు మంచి సెంటెడ్ వెరైటీ. ఇది మన రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ప్రకృతి సిద్ధంగా న్యాచురల్గా పండించి, ఆర్గానిక్ న్యాచురల్ పద్ధతిలో పండించి కెమికల్ ఫ్రీగా మన రైతు బుట్ట స్టోర్ ద్వారా వచ్చే సంవత్సరానికి అందించడం జరుగుతుంది. కింద చూసి ఇప్పుడు కింద మీద నర్సరీ జిమ్మింది. అంతకు ముందుగానే మనం సిద్ధం చేసుకున్న నారుమడి కూడా కనిపిస్తుంది చూడండి మనకి దూరంగా. కాలానమక్కు, బ్లాక్ రైసు, సామ్మసూరి రైసు యొక్క నారుమళ్ళు అవన్నీ కూడా మీరు చూస్తున్నవి. జూమ్ చేస్తారు మా కనప అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నవి. కాలానమక్కు, బ్లాక్ రైసు, మైసూరు మల్లిక అంటే దేశీ వెరైటీ అది. అలాగే మన చుట్టూ చూస్తే మన ప్రకృతి వ్యవసాయ క్షేత్రం మొత్తం కూడా పచ్చిరొట్టతో నిండిపోయి ప్రకృతి వ్యవసాయ క్షేత్రం మొత్తం కూడా ఇలాగ పచ్చిరొట్టతో ఉంది మన పొలం మాత్రం. ఎటువంటి కెమికల్స్ వాడకుండా పూర్తిగా పచ్చిరొట్టను పెంచి ఈ పచ్చిరొట్టని అన్ని రకాల నవధాన్యాలు, ఈ పప్పు ధాన్యాలు అన్నింటినీ కూడా పచ్చిరొట్ట రూపంలో వేసుకొని వాటిని భూమిలో కలిగిపెట్టి మనం వ్యవసాయం చేయడం జరుగుతుంది. పూర్తిగా ప్రకృతి సిద్ధంగా, అక్కడ ప్రకృతి సిద్ధంగా న్యాచురల్గా వ్యవసాయం చేస్తూ అందరి ఆరోగ్యాల కోసం ఆహారాన్ని అందిస్తున్న మీ రైతు రాజేంద్ర, రైతు బుట్ట స్టోర్, రైతు రాజేంద్ర ప్రకృతి వ్యవసాయ క్షేత్రం.